హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాము. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో వచ్చేసి plan of 50 open well submersible motor అనమాట. సిఆర్ఐ సంబంధించి 0.5 HP. ఒక చిన్న సంపుకి ఫిట్ చేసి అక్కడ మీరు చూడొచ్చు, మనం గ్రామ పంచాయతీ సంప్ అనమాట. ఆ గ్రామ పంచాయతీ సంపుకి మనం ఈ మోటార్ అయితే ఇన్స్టాల్ అయితే చేయడం అయితే జరుగుతుంది. మోటార్ వచ్చేసి మనకి దగ్గర దగ్గర మనకి ఒక స్టేర్ అయితే ఎక్కాల్సి ఉంటుంది. ఇది దగ్గర దగ్గర 3-4 ఫ్లోర్ల దానికైతే కొడుతుంది. మనకి సంపే కదా, డెప్త్ అంత ఏం లేదు. తన్నుడు కూడా కొంచెం తక్కువనే ఉన్నది, ఫ్రీగా అయితే వెళ్ళిపోతుంది అనమాట. ఇది మీరు చూడొచ్చు, గ్రీన్ పైప్ ఓన్లీ సంప్ వచ్చేసి ఒక 5 ఫీట్లు అనమాట. మనం 6 ఫీట్ల పైప్ అయితే తీసుకున్నాం. ఇది మీరు చూడొచ్చు. ఈ పైప్ ఏ విధంగా ఫిట్ చేయాలి, మోటార్ ఏ విధంగా ఫిట్ చేయాలి, ఏంది ప్రాసెస్ అనేది అంతా కూడాను ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మోటార్ యొక్క వైర్ కనెక్షన్స్ ఏ విధంగా చేయాలి స్టార్టర్లో అనేది, బాక్స్లో ఏమొస్తాయి, దీని యొక్క కాస్ట్, మిగతా యాక్సెసరీస్ అన్ని ఏ విధంగా ఫిట్ చేయాలి ఏంది అనేది వీడియోలో అయితే ఫిట్ చేసుకుంటే అయితే తెలుసుకుందాం. వీడియోలో అయితే తప్పకుండా లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల కొంచెం బూస్టప్ అనేది వస్తుంది వీడియోకి అనేది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇట్లా మోటార్ తీసి ఇక్కడ పెట్టు. ఇది స్టార్టర్ అనమాట. ఇది మీరు చూడొచ్చు, మనకి 0.5 HP సంబంధించి స్టార్టర్ ప్లస్ ఇలా కెపాసిటర్ వచ్చేసి 36 MFD capacitor అయితే వస్తుంది అనమాట. ఇది వచ్చేసి వాళ్ళ టోల్ ఫ్రీ నెంబర్ కావచ్చు. ఓకే, ఇదైతే పక్కన పెట్టేసేద్దాం. ఇందులో మనకి వారంటీ కార్డు ఒకటి, సేఫ్టీ పర్పస్ పచ్చి రబ్బర్ అయితే ఒకటి ఇచ్చారు. దీంట్లోనే ఇన్స్ట్రక్షన్స్ మొత్తం అయితే ఉంటాయి అన్నమాట. ఒకసారి మీరు చూడొచ్చు మోటార్ ఇది ఒకసారి పెట్టి. దీంట్లో మనకి ఏమాత్రం డ్యామేజ్ కాకుండా మొత్తం అయితే మనకి థర్మోకోల్ షీట్ పెట్టేసి అయితే ఇవ్వడం జరిగింది. ఇది మనకి బురదలో కూరుకోపోకుండా కూర్చున్నప్పుడు మనకి ఇదైతే కొంచెం పైకి అయితే లేచి ఉంటుంది అనమాట. ఇది ఉండడం వల్ల మోటార్ ఫ్రెండ్స్, ఆ మోటార్ వచ్చేసి ఇదనమాట. మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి 0.5 HP plan of 50 motor. ఇది మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఇక్కడ దీంట్లో 52 కూడా ఉంటుంది, దీంట్లోనే 0.5 HPలోనే. ఓకే, ఒకసారి అయితే దీని యొక్క దీన్ని చూసుకుంటే దీని కాస్ట్ అయితే దగ్గర దగ్గర 9500 దానికి అట్లున్నది. మనకి 8,500కి ఆ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. మొత్తం దీని డీటెయిల్స్ అన్ని ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు. అలానే దీని మీద కాకుండా దీనికి సంబంధించి ఇక్కడ కూడా ఉంటాయి అన్నమాట దీని డీటెయిల్స్ అనేటివి. మొత్తం ఇక్కడ అబ్జర్వ్ చేసి మీరు ఒకసారి ఫోటో పెడతా, ఒకసారి అయితే మీరు చూసుకోవచ్చు. ఈ ఫోటో అనేది ఆల్మోస్ట్ సిఆర్ఐకి సంబంధించి ఆ కంపెనీస్ అయితే ఆ కంపెనీలో మనకి ఇలాంటి అన్ని రకాల మోటార్లు అయితే అవైలబుల్ అయితే ఉంటాయి అనేసి దీని మీద మెన్షన్ అయితే చేసారు. ఒకసారి మీరు చూడొచ్చు. ప్రెషర్ పంప్ కానివ్వండి, బూస్టర్ పంప్, ఇవన్నీ కూడాను మనకైతే అవైలబుల్ ఉంటాయి సిఆర్ఐ సంబంధించి. ఒకసారి మీరు చూడొచ్చు. ప్లాన్ అనేది 1 HPలా, హాఫ్ HPలా ప్రతి ఒక్క దాంట్లో కొన్నిట్లలో ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఇవైతే ఓపెన్ వెల్ సబ్మెర్సిబుల్ మోటార్స్ అనమాట. ఇవి బోర్ మోటార్లు వచ్చేసేమో అవి పెన్సిల్ మోటార్లు, అవి సబ్మెర్సిబుల్, ఇదేమో ఓపెన్ వెల్ అనమాట, డొమెస్టిక్ పర్పస్. ఓకే, ఒకసారి ఇదంతా తీసేద్దాం. ఇది తీసేసి ఇది ఫిట్ చేసేద్దాం. దీంట్లోనేమో లబ్బర్ అయితే ఇస్తారు, మీరు చూడొచ్చు. ఈ లబ్బర్ని తీసేసి ఈ నెప్పలు అయితే ఫిట్ చేయాల్సి ఉంటుంది. ఈ నెప్పలు ఫిట్ చేసి దీనికి మన గ్రీన్ పైప్ అయితే పెట్టాల్సి అయితే ఉంటుంది అనమాట. ఈ విధంగా ఒక్కొక్కటి అయితే అన్ని చూద్దాం. దీంట్లో మాత్రం వాటర్ అయితే తప్పనిసరిగా ఫిలప్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఓకే, మనకి ఏ మోటార్లోకైనా కొత్త న్యూ మోటార్లో ఇట్లయితే మనకి వాచర్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ మొత్తం తీసుకోవాల్సి ఉంటుంది. మనం తీసుకోకపోతే వాటర్ అయితే రావన్నమాట. చూడకుండా ఫిట్ చేస్తే, రెగ్యులర్గా ఫిట్ చేసే వాళ్ళకైతే అలవాటు ఉంటుంది. కింద సెక్షన్కి అయితే ఇవ్వరు. కింద సెక్షన్కి అయితే మోనోబ్లాక్ మోటార్లు వాటికైతే ఇస్తారనమాట. వీటికైతే ఓపెన్ వెల్ వాటికి ఇయ్యరు. కానీ 3 HP 5 HP వాటిలలో అయితే కింద కూడా రబ్బర్ వాచర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడైతే వీటికి ఈ షెలాకు దారం వేసేసి వీటికైతే ఫిట్ చేసేద్దాం. వీటికి ఈ విధంగా షెలాకు దారం వేసిన తర్వాత ఈ విధంగా టైట్ వేసుకుంటే అయిపోతుంది, లీక్ కాకుండా. ఓకే, ఇది కంప్లీట్ అయిపోయింది. దీనికైతే దారం వేసి ఇదైతే ఫిట్ చేయాల్సి ఉంటుంది. ఇంకొక నెప్పలకి వచ్చేసేమో మనం సిపివిసి లైన్కి అయితే కనెక్షన్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట ఇది. అందుకని దీనికి మనం ఇది ఒకటి తీసుకొచ్చినాం, ఇది మీరు చూడొచ్చు.
దీనికైతే ఫిట్ చేసి డైరెక్ట్ CPVC 1 inch pipe అయితే ఎక్కించాల్సి ఉంటుంది అనమాట. ఇదేమో దీనికి ఎక్కించేద్దాం. ఓకే, దీనికి ఎక్కించి గ్రీన్ పైపు, అలానే ఈ చివర వచ్చేసేమో దీనికి ఎక్కించేద్దాం. దీనికి ఎక్కించిన తర్వాత ఇది వచ్చేసేమో మనకి CPVC 1 inch పైప్కి అయితే ఎక్కుతుంది అనమాట. క్లాంప్ చేద్దాం. ఇది ఎక్కించేటప్పుడు కూడా మనం ఎప్పుడైనా గుజ్జు గుజ్జు కాకుండా నార్మల్గా లైట్గా వేడి చేస్తే మనకి పర్ఫెక్ట్ ఎక్కుతుంది. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా సరిపోతుంది ఈ మాత్రం మనకి. కొంతమంది తెలియక బాగా ఓవర్ హీట్ చేస్తారనమాట. మనం ఎంత దారం వేసినప్పటికీ గాను పర్ఫెక్ట్ ఎక్కుతుంది, లీక్ కాదు. ఇక దారం మీద కరెక్ట్గా మన దారం మీద ఇట్లా వేసిన దారం మీద మనం కరెక్ట్గా అనేది టైట్ అయితే ఫుల్ టైట్ ఉంటుంది. ఇక నింపొచ్చు దీన్ని. అందుకనే మనం ఈ టిన్ అయితే తీసుకొచ్చినాం. మీరు చూడొచ్చు, ఈ టిన్నులో వాటర్ ఉన్నాయి. దీన్ని నిండా నింపేసి మనం అయితే ఫిట్ చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇప్పుడు దీనికి చివర దీనికి ఎక్కించేస్తే అయిపోతుంది. సేమ్ అదే విధంగా దీనికి కూడా ఎక్కిచ్చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం ఇదైతే రెండు ఈ విధంగా అయితే ఎక్కించినాం అనమాట. ఇప్పుడైతే వాటర్ అయితే పోసేద్దాం. దీంట్లో వాటర్ పోసేసి మనం దీన్ని అయితే దాంట్లోకి దింపే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇవి రెండు తీసేస్తే ఒక దాంట్లోకి వెళ్ళి మనం వాటర్ ఒక దాంట్లోకి వెళ్ళి పోతాడు, ఒక దాంట్లోకి వెళ్ళి హెయిర్ అయితే వస్తుంది అనమాట. ఒకటే తీసి నింపుతా అంటే నిండదనమాట. ఓకే, ఆల్రెడీ కొన్ని కొన్ని వాటిలలో వాటర్ అయితే వాటర్లే ప్రొవైడ్ చేస్తారనమాట. మ్యాక్సిమం దీంట్లో కూడా వాటర్ అయితే ఉన్నాయి. మనం సాటిస్ఫై కోసం మనం కూడా కొన్ని నీళ్ళు అయితే నింపుదాం. మీరు చూడొచ్చు, ఆల్రెడీ కొన్ని నీళ్ళు అయితే ఉన్నాయి దీంట్లో. ఇంతకుముందు గీయబోతుండే ఎక్కువ నీళ్లు నింపకుండా కొంతమంది ఫిట్ చేస్తారు అనేసి వాళ్ళే నీళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారు. ఇంతకుముందుకు స్టార్టింగ్లో రాకపోతుండే ఈ మోటార్లలో వాటర్ అనేటివి. ఓకే, అదొకటి మనం అబ్జర్వ్ చేయాలి. చాలామంది తెలియక నార్మల్గా ఫిట్ చేసేసరికి మోటార్లు అన్నీ కాలిపోతున్నాయి అనేసి ఇది ఒకటి.
మనం బాయిలలోకి దింపితే మాత్రం వీటికి ఎట్టి పరిస్థితులైనా తాడు కట్టుకుంటే మంచిదన్నమాట ఈ విధంగా. లేకపోతుంటే ఈ పైపుల మీద దింపితే పైపు ఏమన్నా తెగినా కానీ బాయిలో పోతుంది మోటార్. ఈ కేబుల్ విషయానికి వచ్చినట్లయితే ఇది ఫ్రెండ్స్ కేబుల్, ఇది వచ్చేసి 1.5 కేబుల్ అనమాట, CRI cable. మనం దీనికైతే దీంట్లో 3 వైర్లు అయితే ఉంటాయి, రెడ్, ఎల్లో, బ్లూ ఉంటాయి అనమాట. యూనివర్సల్ కనెక్షన్ అది. దీనికి మాత్రం ఏ విధంగా ఇవ్వాలి ఏంది అనేది చూపిస్తాను నేను మీకు. దగ్గర దగ్గర మీటర్న్నర దాకా వస్తుంది, 2 మీటర్ల దాకా వస్తుంది కేబుల్ వచ్చేసి. ఫ్రెండ్స్ ఇది మనకి ఇది చూడొచ్చు, ఇది కామన్ అనమాట. ఇదేమో రన్నింగ్, ఇదేమో స్టార్టింగ్ వైర్లు. దీంట్లో మనకి ఇది స్టార్టర్ అనమాట. దీంట్లో ఫస్ట్ ఫేస్ న్యూట్రల్, తర్వాత రెడ్, ఎల్లో, బ్లూ అనమాట. ఇక్కడ మీరు చూడొచ్చు ఫేస్ న్యూట్రల్ RYB. ఇది యూనివర్సల్ కనెక్షన్ ప్రతి దాంట్లో. ఇది 36 MFT capacitor, ఒక మెయిన్ MCB అనమాట. దీని యొక్క డయాగ్రామ్ కనెక్షన్స్ మొత్తం ఆల్మోస్ట్ మన వీడియోలో మన ఛానల్లో ఒక వీడియో అవుతుంది, అదైతే చూసేయండి దీనికి ఏ విధంగా చేయాలి కనెక్షన్ ఏంది అనేసి. ఇప్పుడైతే ఈ వైర్లు మనం కేబుల్ అయితే లాగినాం అనమాట అండర్ గ్రౌండ్ నుంచి వెళ్ళి. దానికి మనం పచ్చి రబ్బరు టేప్ వేసేసి దానికైతే జాయింట్ అయితే వేసేద్దాం. ఆ కేబుల్కి, ఆ 1.5 కేబుల్కి పచ్చి రబ్బర్ టేప్ వేసేసి మనం స్టార్టర్ పెట్ట అనేది ఇక్కడైతే కనెక్షన్ అయితే చేయాల్సి ఉంటుంది అనమాట. ఇక్కడ ఏ విధంగా చేస్తాం ఏంది అనేది మీకైతే దీన్ని హౌస్లో దింపి నాక మీకైతే చూపిస్తాం. ఫ్రెండ్స్ ఇది హౌస్ అనమాట. ఇక్కడ మీరు చూస్తున్న ఇది వచ్చేసేమో గ్రామ పంచాయతీ నల్ల నీళ్ళు రావాలనుకుంటే స్ట్రైట్ ఉంచాలి, లేదంటే ఇట్లా ఆఫ్ చేస్తే ఆఫ్ అయిపోద్ది అనమాట. ఇది మీరు చూడవచ్చు ఈ విధంగా. ఓకే, మనకు ఆన్ చేసుకోవాలంటే ఆన్ చేసుకోవచ్చు ఈ విధంగా. వీళ్ళకి వాటర్ వస్తాయి, వీళ్ళకి వాటర్ వచ్చి నిండగానే మనం ఈ మోటార్ వేస్తే మనకి అక్కడ మీరు చూస్తున్న పైపులకి వెళ్ళి సీదా మనకి పైకి అయితే ఎక్కుతాయి అనమాట. ఈ విధంగా అయితే మనం దింపుదాం లోపలికి అయితే. ఫ్రెండ్స్ ఆ మోటార్ అయితే ఈ విధంగా లోపలికి అయితే దింపేసేద్దాం. ఓకే, ఇవి రెండు కూడాను ఒకటైతే దీన్ని కనెక్షన్ చేసేద్దాం, ఒకటి కేబుల్ ఏమో దాన్ని కనెక్షన్ చేసేద్దాం. ఒకసారి అంతా అయిపోయినాక ఒకసారి మీకైతే చూపిస్తా. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మోటారు కనెక్షన్ అయితే చేసేసినాం. సిపివిసి కానివ్వండి, 3 కోర్ కేబుల్ కానివ్వండి, మీరు చూడొచ్చు. స్టార్టర్ బాక్స్ అయితే అక్కడ మనం ఫిట్టింగ్ అయితే చేసేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఆ మోటార్ అయితే ఫిట్టింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి మీరు చూడొచ్చు స్టార్టర్ బాక్స్ ఇక్కడ మనం డ్రిల్ వేసి ఫిట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి మనకి ఫేస్ న్యూట్రల్ వైర్లు అనమాట. ఇవి 2.5 వైర్లు. ఇది వచ్చేసి యూనివర్సల్ కనెక్షన్. ఇది మీరు చూడొచ్చు మోటార్ వైర్లు అనమాట. అక్కడి నుంచి ఇక్కడ దాకా అయితే వచ్చినాయి. ఇప్పుడైతే వీటిని హ్యాంగింగ్ అయితే చేసేద్దాం. కొంచెం పైకి పెట్టి దగ్గర పెట్టి.
ఓకే, ఇదైతే హ్యాంగింగ్ చేసేసినాం. ఇది ఈ విధంగా ఉంటుంది. ఇది ఫేస్ మన టేప్ వేసినాం కదా, ఫేస్ వైర్ అనమాట. పైకి లేపు కొంచెం. ఓకే, ఇదేమో న్యూట్రల్ వైర్. ఇవి వచ్చేసేమో మనం RYB అయితే ఇచ్చేద్దాం దీన్ని. ఫ్రెండ్స్, ఆ ఫైనల్గా అయితే మోటార్ ఫిట్టింగ్ అంతా అయిపోయింది. మోటార్ కూడా ఆన్ అయితే చేసేసినాం, మీరు చూడొచ్చు. వాటర్ కూడా ఫుల్ సక్సెస్ అయితే పోస్తుంది. వీడియో అయితే ఇది ఫ్రెండ్స్, మీకు అర్థమైంది అనుకుంటున్నా మనం ఏ విధంగా ఫిట్ చేసినాం ఏంది అనేది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. Thanks for watching.